వాక్యం వానవలె కురియును, సత్యం పువ్వువలె వికసించును. సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే, సత్యం సత్యమే. జీవితమనే మజిలీలో యేసయ్యలోనే ఉంది మజా, అసలైన మజా, నిజమైన మజా. జీవితమనే మజిలీలో యేసయ్యలోనే ఉంది మజా, అసలైన మజా, నిజమైన మజా. ఉన్నవాడు అనువాడు ఎల్లకాలంబుల తోడు, మాట తప్పని మహారాజు, మార్పులేని దేవుండు. నా యేసయ్యా, మన యేసయ్యా, అందరి యేసయ్యా. నా యేసయ్యా, మన యేసయ్యా, అందరి యేసయ్యా.
సత్యం సత్యమే అనే ఈ కార్యక్రమానికి స్వాగతం. దేవుడు మీకు మంచి వాక్య సందేశం వినడానికి ఉన్న అవకాశం ఇచ్చారు.
సత్యం సత్యమే.
డెసిషన్స్, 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 నిర్ణయాలు, నిర్ణయాలు, నిర్ణయాలు. మన జీవితంలో అనేక విషయాల్లో మనము నిర్ణయాలు తీసుకోవాలి.
మనం తీసుకున్న నిర్ణయాలను బట్టి కొన్నిసార్లు మంచి జరుగుతూ ఉంటుంది. మనం తీసుకున్న తప్పుడు నిర్ణయాలు బట్టి నష్టాలు, కష్టాలు మనం అనుభవించాల్సి వస్తుంది. అంటే డెసిషన్ అనేది చాలా కీలకమైనది, నిర్ణయం అనేది చాలా కీలకమైనది. మన నిర్ణయము తెలివైందిగా ఉండాలి, వైజ్ డెసిషన్గా ఉండాలి. మరి ఎప్పుడు మన డెసిషన్ వైజ్ డెసిషన్ అవుతుంది అంటే, క్రైస్తవంగా మనం చెప్పగలిగినటువంటి ఒక విషయం ఏంటంటే, దేవుని చిత్తానుసారంగా మన డెసిషన్ ఉంటే ఆ డెసిషన్ ఖచ్చితంగా మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది, అది తెలివైన నిర్ణయంగా ఉంటుంది. ఇప్పుడు మరి దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలంటే ఎలాగంటే రెండు మార్గాలు. ఒకటి, బైబిల్ని చదవడం ద్వారా మనం దేవుడి చిత్తాన్ని తెలుసుకోవచ్చు. ఎందుకంటే దేవుడు మనకు చెప్పాలనుకున్నా, తెలియచేయాలనుకున్న ఉద్దేశం అంతా కూడా బైబిల్లో రాయించి పెట్టాడు. కాబట్టి బైబిల్ చదవడం ద్వారా మనం దేవుడి చిత్తాన్ని తెలుసుకోగలం. రెండవది, దేవుని యొక్క ఆత్మ నడిపింపును బట్టి, పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మనం దేవుని చిత్తాన్ని తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంతకుముందు వీడియోలో, క్లాసులో నేను చెప్పడం జరిగింది. ఈరోజు దేవుని చిత్తానికి సంబంధించి ఎలా మనం దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకునేది అన్న దాని గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఎలా దేవుని చిత్తాన్ని పరీక్షించి తెలుసుకునేది? ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, ఎఫెసీ ఐదు పదిలో ఏముందంటే, గనుక ప్రభుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునుడి. మీరు వెలుగు సంబంధులు కాబట్టి, దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి, దేవుని బిడ్డలు కాబట్టి మీరేం చేయాలట? మనందరం ఏం చేయాలట? దేవునికి ఏది ఇష్టమో పరీక్షించి తెలుసుకోవాలి. ఎస్, దేవుడి చిత్తం మనకు ఎట్లా తెలుస్తుంది? కొన్ని టెస్టులు పెట్టుకోవాలి. ఆ పరీక్షలు పెట్టి అది దేవుడి చిత్తమా కాదో అని మనం తేల్చాలి. జూన్ హంట్ అనేటువంటి ఒక గ్రేట్ క్రిస్టియన్ కౌన్సిలర్ కొన్ని టెస్టులు దేవుడి చిత్తం తెలుసుకోవడం కోసం మనకి ఆయన తెలియజేశాడు. వాటిని మేము ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. నెంబర్ వన్ ఏంటంటే స్క్రిప్చురల్ టెస్ట్. స్క్రిప్చురల్ టెస్ట్ అంటే లేఖన పరీక్ష లేదా బైబిల్ పరీక్ష. Has God already spoken about it in his word? ఏ విషయంలో అయితే దేవుడి చిత్తాన్ని తెలుసుకోవడానికి ఆశపడుతున్నారో అది దేవుడి చిత్తమా కాదా అని మీకు తెలియాలంటే మీరు పెట్టాల్సిన పరీక్ష ఏంటంటే, ఆ విషయమై బైబిల్ ఏం చెప్తుంది? మీరు ఒక పలానా పని ఒకటి చేద్దాం అనుకుంటున్నారు, ఆ పని గురించి బైబిల్ ఏం చెప్తుంది?
దాని గురించి బైబిల్ ఏమైనా మాట్లాడుతుందా? దాని గురించి దేవుడు చేయమని అంటున్నాడా, చేయొద్దని అంటున్నాడా అన్నటువంటి పరీక్ష మీరు కనుక పెట్టినట్లయితే అది మీకు దాని ద్వారా దేవుడి యొక్క చిత్తం మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. దేవుడు తన వాక్యంలో ఆ పలానా పని గురించి కానీ పలానా విషయం గురించి ఏమి చెబుతున్నాడు అన్న పరీక్ష మనం పెట్టాలి. మొట్టమొదటి పరీక్ష. రెండవ తిమోతి మూడు పదహారులో ఇలా ఉంది, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఏమండి, All scripture is God breathed and is useful for teaching, rebuking, correcting and training in righteousness. చూడండి, దేవుడు మనకి బైబిల్ ఎందుకు ఇచ్చాడంటే మనకి టీచింగ్ కొరకు, రెండవది మనకి కరెక్షన్ కొరకు, తర్వాత మనం చూసినట్లయితే మూడవది మనల్ని రెబ్యూక్ చేయడం కొరకు, అలాగే మనల్ని రైట్ డెసిషన్ తీసుకోవడం కొరకు దేవుడు బైబిల్ని ఇచ్చాడు. కాబట్టి మనము ఒక విషయం గురించి మనం బైబిల్ని చదువుతున్నప్పుడు దాని విషయం దేవుడు ఉపదేశాన్ని మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ అది మంచిది కాకపోతే దేవుడు అది చేయొద్దు అనేటువంటి గద్దింపును మనము బైబిల్లోంచి పొందుకుంటాం. ఒకవేళ అది తప్పుడైతే దేవుడు వద్దు అని చెప్పేసి సరిదిద్దడం దేవుడు మనకి నేర్పిస్తాడు. ఒకవేళ అది మంచిదైతే దాన్ని చేయమని దేవుడు మనల్ని ప్రోత్సహిస్తాడు. ఇవన్నీ మనకి ఎట్లా తెలుస్తాయి అంటే బైబిల్ని చదవడం ద్వారా తెలుస్తాయి. కాబట్టి దేవుడి చిత్తాన్ని మనం ఎలా తెలుసుకోవాలంటే ఆ విషయమే మనం బైబిల్ పరీక్ష పెట్టాలి. దాని గురించి, ఆ పలానా డెసిషన్ గురించి, పలానా పని గురించి, పలానా ఆలోచన గురించి, నువ్వు చేద్దామన్న దాని గురించి బైబిల్ ఏం చెప్తుంది అన్న పరీక్ష పెట్టాలి. రెండవ టెస్ట్ ఏంటయ్యా అంటే సీక్రెసీ టెస్ట్, రహస్య పరీక్ష. రహస్య పరీక్ష. Would it bother me if everyone knew this was my choice? అంటే ఇది నా ఎంపిక, ఇది నేను తీసుకున్న నిర్ణయం అని ఒకవేళ కనుక భవిష్యత్తులో ఎవరికన్నా గుట్టు రట్టయిపోతే దీనివల్ల నాకేమన్నా ఇబ్బంది కలుగుతుందా? దీనివల్ల నాకేమన్నా చెడ్డ పేరు వస్తుందా? ఒకవేళ చెడ్డ పేరు వస్తుంది అనుకున్నట్లయితే ఈ సీక్రెట్ బయటపడిపోతే ఆ డెసిషన్ మంచిదా చెడ్డదా? చెడ్డదే కదా. కాబట్టి సీక్రసీ టెస్ట్ అంటే నువ్వు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే చేయాలని ఆలోచన చేస్తున్నావో, ఏదో వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నావు, లేకపోతే ఏదో ఒకటి చేయాలనుకుంటున్నావు, దీంట్లో దేవుడి చిత్తం ఏంటి అని తెలుసుకునేటప్పుడు ఒకవేళ కనుక నువ్వు తీసుకున్న పని రేపొద్దున పబ్లిక్ తెలిస్తే దాని యొక్క ఎఫెక్ట్ నీ మీద ఎలా ఉంటుంది? నీకు చెడ్డ పేరు వస్తుందా, మంచి పేరు వస్తుందా? మంచి పేరు వస్తే మంచిదే, చెడ్డ పేరు వస్తుందంటే నువ్వు తీసుకునే డెసిషన్ ఏంటి? రాంగ్ డెసిషన్ అని అర్థం. బైబిల్ వచనం చూద్దాం. సామెతలు పదకొండు మూడు ఏంటంటే, యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. నువ్వు యథార్థంగా ఉంటే పబ్లిక్గా అయినా సీక్రెట్గా అయినా రైట్ థింగ్నే చేస్తావు నువ్వు, అంతే కదా. అప్పుడు యథార్థవంతుని యథార్థత వానికి త్రోవ చూపించును అని వాక్యము సెలవిస్తూ ఉంది. తర్వాత పరీక్ష ఏంటంటే survey test. Survey test. What if everyone followed my example? ఒకవేళ కనుక నేను తీసుకున్న ఈ నిర్ణయం అనేకులు తీసుకుని నన్ను వెంబడించినట్లయితే ఏం జరుగుతుంది? వాళ్ళందరినీ పిలిచి ఈ నిర్ణయం మీకు ఎట్లా ఉంది అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు? ఇది మంచి నిర్ణయం అని చెప్తారా? లేదు, ఈ నిర్ణయాల వల్ల మా జీవితాలు పాడైపోయినాయి, నిన్ను ఎగ్జాంపుల్గా తీసుకుని మేము చేయడం వల్ల మేమందరం నష్టపోయాము అనే పరిస్థితి వస్తుందా? లేదు, నువ్వు తీసుకున్న డెసిషన్ మాకు ఇన్స్పిరేషన్గా ఉంది, నిన్ను ఆదర్శంగా తీసుకుని మేము కూడా చేశాము, మా అందరికీ మేలు కలిగింది అన్న విధంగా ఉంటుందా అన్నది మనము ఇక్కడ ఆలోచన చేయాలి. ఎందుకంటే మొదటి తిమోతి నాలుగు పన్నెండులో set an example for the believers in speech, in life, in love, in faith, in and in purity. ఏమన్నాడంటే ఇక్కడ మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము, మంచి మాదిరిగా ఉండము అంటున్నాడు. అంటే నువ్వు తీసుకునే డెసిషన్ ఇతరులకి మంచి మాదిరికరంగా ఉండాలి, అంతప్ప చెడు మాదిరిని మిగిల్చే విధంగా ఉండకూడదు. అంటే నీ డెసిషన్ దేవుడి చిత్తమా కాదని తెలుసుకోవాలంటే అది నువ్వు తీసుకోబోయే నిర్ణయము నువ్వు ఇంప్లిమెంట్ చేసినట్లయితే, దాన్ని అనుసరించినట్లయితే, నిన్ను భవిష్యత్తులో ఎవరైనా ఫాలో అయినట్లయితే వాళ్ళకి అది మంచి చేసే విధంగా ఉండాలి, కీడు చేసే విధంగా ఉండకూడదు అన్నది ఇక్కడ విషయము. ఎందుకంటే నిన్ను మాదిరిగా తీసుకునేవాడు, నువ్వు చెప్తే గౌరవించేవాడు, నువ్వు ఏదైనా చేస్తే అన్నయ్య చేశాడు, అక్క చేసింది, నేను కూడా అలాగే చేయాలి, చేస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి నిన్ను ఆదర్శంగా తీసుకునే వాళ్ళకి మేలు కలిగించేదిగా ఉందా, లేకపోతే కీడును కలిగించే విధంగా ఉందా నీ యొక్క నిర్ణయం అనేది నువ్వు ఆలోచించినప్పుడు దేవుడి చిత్తమో కాదు నీకు అర్థమైపోతుంది. అది మేలు కలిగించేదైతే దేవుడి చిత్తం, కీడు కలిగించేదైతే అది దేవుడి చిత్తం కాదని మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత spiritual test. Am I being people pressured or spirit led?
అంటే ఆధ్యాత్మిక పరీక్ష పెట్టాలి. నేను ప్రజల ఒత్తిడికి లోనవుతున్నానా లేక ఆత్మ నడిపింపుని బట్టి అడుగులేస్తున్నానా అన్నది కూడా మనం ఆలోచించాలి. నువ్వు ఒక డెసిషన్ తీసుకోబోతున్నావు, అది దేవుడి చిత్తమా కాదా నీకు అర్థం కావాలంటే ఒక పెట్టాల్సిన పరీక్ష ఏంటంటే, ఇది నేను ఎవరో నన్ను ఒత్తిడి చేయడం వల్ల నేను చేస్తున్నానా, లేకపోతే మనుషుల్ని సంతోషపెట్టడానికి నేను చేస్తున్నానా, దేవుణ్ణి సంతోషపెట్టడానికి నేను చేస్తున్నానా? ఈ పని చేయడం వల్ల ఎవరు సంతోషిస్తారు? జనాల, దేవుడా? దేవుణ్ణి సంతోషపెట్టేదనుకో నీ నిర్ణయం ఖచ్చితంగా దేవుడి చిత్తమే. దేవుణ్ణి సంతోషపెట్టకుండా మనుషులు సంతోషపెట్టేదనుకో అది ఖచ్చితంగా దేవుడి చిత్తం కాదు. కాబట్టి స్పిరిచువల్ టెస్ట్ ఏంటంటే, నువ్వు తీసుకున్న నిర్ణయము ఆధ్యాత్మికమైనదా, దేవుని సంతోషపెట్టేదా కాదా అన్నది నువ్వు ఆలోచించాలి. గలతీ ఒకటి పది మనం చూస్తే, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన జూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన జూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుగోరుచున్నానా? నేనెప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోదు. పౌలు ఏమన్నాడంటే, నేను మనుషులు సంతోషపెట్టడానికి పోతే నేను క్రీస్తు దాసుని అని చెప్పుకోవడానికి అర్హత నాకు లేదు అంటున్నాడు. ఎందుకంటే మనుషుల్ని దేవుణ్ణి సంతోషపెట్టడం కుదరదు. అర్థమవుతుందా? మనుషులు ఎంతసేపు లోకపరంగా ఆలోచిస్తారు, స్వార్థంగా ఆలోచిస్తారు, పాపభూయిష్టమైన ఆలోచనతో నిండి ఉంటారు. మరి దేవుడు పరిశుద్ధుడు, నిస్వార్థపరుడు, ఇతరులకు మేలు చేయాలని కోరు కోరుకునేవాడు. కాబట్టి ఈ రెండింటికి పొంతన ఉండదు. కాబట్టి నీ నిర్ణయం దేవుని సంతోషపరిచే విధంగా ఉన్నదా లేదా అన్నది నువ్వు ఆలోచించుకోవాలి. Next, stumbling test. Could this cause another person to stumble? ఆటంకపరిచే పరీక్ష. ఇది ఒక వేరొక వ్యక్తిని, ఇప్పుడు నేను తీసుకున్న ఈ డెసిషన్ ఏదైతే ఉంటుందో, లేకపోతే తీసుకోబోయే ఏదైతే డెసిషన్ ఉంటుందో అది దేవుడి చిత్తమా కాదా నీకు అర్థం కావాలంటే ఏంటంటే ఆలోచించాల్సిన విషయం, నేను ఈ ఉదాహరణకి ఈ డెసిషన్ తీసుకున్నా, ఇది ఏ విశ్వాసికైనా ఆత్మీయ జీవితంలో వెనక్కి వెళ్ళే విధంగా ఆటంకంగా ఉంటుందా అన్నది ఆలోచించాలి. ఆటంకపరిచే పరీక్ష, ఆటంక పరీక్ష, స్టంబ్లింగ్ టెస్ట్.
నువ్వు పని చేయబోతున్నావు, ఆ పని నువ్వు మొదలుపెట్టావు. సంఘంలో ఉన్నటువంటి ఏ విశ్వాసకైనా నువ్వు చేస్తున్న ఆ పనిని బట్టి కానీ తీసుకున్న నిర్ణయం బట్టి, అరే అదేంటి అన్న అట్లా చేశాడు, అన్న చాలా ఆత్మీయుడు అనుకున్నాను కదా, అన్న ఏంటి అలా చేశాడు, అక్క చాలా ఆత్మీయుడు అనుకున్నా కదా, అలాంటి డెసిషన్ తీసుకుంది ఏంటి అని నిన్ను బట్టి వాళ్ళు ఆత్మీయంగా నీరు గారిపోయే పరిస్థితి కల్పించే విధంగా ఉన్నట్లయితే నీ డెసిషను దేవుడి చిత్తానుసారమైనది కాదు అన్న విషయం మనం గుర్తించాలి. అర్థమవుతుందా? వాక్యం చూద్దాం. It is better not to eat meat or drink wine or to do anything else that will cause your brother to fall. ఏటట రోమా పద్నాలుగు ఇరవై ఒకటిలో ఏముందంటే, మాంసం తినడం, ద్రాక్షరసం తాగడం, ఇంకా మరి ఏదైనా సరే నీ సోదరుడు ఆటంకంగా భావిస్తే దాన్ని మానివేయడం మంచిది. నువ్వు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోబోతున్నప్పుడు, ఏదన్నా ఒక పని చేయబోతున్నప్పుడు అది సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులకు ఆటంకం కలిగించే విధంగా, వాళ్ళ విశ్వాసాన్ని నీరుగార్చే విధంగా, వాళ్ళని ఇంకా ఆత్మీయంగా పడిపోయే విధంగా చేసేటట్లయితే ఆ నిర్ణయం మంచి నిర్ణయం కాదు అనే విషయం నువ్వు గుర్తించాలి. Next, serenity test. Serenity test అంటే ఏంటి? ప్రశాంత పరీక్ష, సమాధాన పరీక్ష, నెమ్మది పరీక్ష. Have I prayed and received peace about this decision? నేను తీసుకున్న ఈ నిర్ణయాన్ని బట్టి దేవుని సమాధానం నేను కలిగి ఉన్నానా అనేది మనము పెట్టాల్సినటువంటి పరీక్ష. నేను ఈ విషయం కోసం ప్రార్థన చేశాను, ప్రభు ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను, ఈ డెసిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను, నీ చిత్తం ఏంటని దేవుడి సన్నిధిలో ప్రార్థించిన తర్వాత నీకు ఆ విషయమై దేవుడి దగ్గర నుంచి సమాధానం ఉన్నదా, నెమ్మది ఉన్నదా, ప్రశాంతత ఉన్నదా అన్నదాన్ని కూడా నువ్వు ఆలోచన చేయాలి. దాన్ని సెరెనిటీ టెస్ట్ అని చెప్పేసి అంటారు. ఒకవేళ నువ్వు తీసుకున్న డెసిషన్ విషయమై నువ్వు చక్కగా ప్రార్థన చేసావు, దేవుని వాక్యాన్ని చదివావు, అది దేవుడి చిత్తం అని నీకు అనిపించినట్లయితే, అది గ్రహించినట్లయితే నీ హృదయంలో దేవుని సమాధానం ఉంటుంది. ఒకవేళ నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం కానీ, నువ్వు చేయబోయే పని కానీ దేవుడి చిత్తానికి విరుద్ధంగా ఉన్నట్లయితే నీ హృదయంలో దేవుని సమాధానం ఉండదు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. దేని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలియుండును. వింటున్నారా మీరు? ఏమన్నాడు ఇక్కడ? దేని గురించి టెన్షన్ పడద్దు, చింతించవద్దు, వర్రీ అవ్వద్దు. మరి ఏం చేయాలా? ప్రేయర్ చేయి, దేవుని వేడుకో, కృతజ్ఞతాపూర్వకంగా దేవుణ్ణి అడుగు. ఏం చేయమంటావు ప్రభువా, ఈ డెసిషన్ నీ చిత్తమా కాదా అని అడిగినట్లయితే, ఒకవేళ అది దేవుడి చిత్తమైతే ఆ విషయమే దేవుడి సమాధానం నీకుంటుంది. పరిస్థితి ఎంత భయంకరంగా ఉండని దేవుని సమాధానాన్ని హృదయంలో ఏలుతూ ఉంటుంది. అప్పుడు అది దేవుని చిత్తానుసారమైన నిర్ణయం అని నువ్వు ధైర్యంగా చెప్పగలవు చెప్పగలవు. శాంక్టిఫికేషన్ టెస్ట్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే శాంక్టిఫికేషన్ టెస్ట్ అంటే will this keep me from growing in the character of Christ? పవిత్రీకరణ పరీక్ష లేదా పరిశుద్ధ పరీక్ష లేదా పవిత్ర పరీక్ష ఏంటంటే ఇది నన్ను క్రీస్తు క్యారెక్టర్లో ఎదగకుండా చేస్తుందా అనేది మనం ఆలోచించాలి. అంటే నువ్వు తీసుకోబోయేటువంటి నిర్ణయం, నువ్వు చేయబోయేటువంటి పని గనక నిన్ను దేవుని సారూప్యం అంటే క్రీస్తు సారూప్యంలో ఎదగకుండా ఆపేసేదైతే, నిన్ను ఆత్మీయంగా దిగజార్చేదైతే, నిన్ను ఆత్మీయంగా బ్యాక్ స్లైడ్ చేసేదైతే అది ఖచ్చితంగా దేవుడి చిత్తం కాదు. ఒకవేళ కనుక నువ్వు తీసుకున్న నిర్ణయం నిన్ను మరింతగా క్రీస్తు సారూప్యంలో ఎదిగే విధంగా నిన్ను బలపరిచేదైతే తప్పకుండా అది దేవుడి చిత్తానుసారమైన డెసిషన్ మనం చెప్పవచ్చు. చూడండి, రెండవ కొరింథీ మూడు పద్దెనిమిది, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచ్చు, మహిమ నుండి అధిక మహిమను పొందొచ్చు, ప్రభు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ఏమన్నాడు ఇక్కడ? మనందరూ ముసుగులేని ముఖంతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయచ్చు, మహిమ నుండి అధిక మహిమను పొందొచ్చు, ప్రభు ఒక ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుతుంది. ఎవరి పోలిక? క్రీస్తు పోలికలో. ఎవ్రీడే మనము దేవుని పోలికలు అంటే క్రీస్తు పోలికలో మార్చబడాలి. What is the aim of Christian life and to be like Christ. అది యేసు ప్రభు దేవుడు, మనం కూడా దేవుడు అయిపోతామా? దాని అర్థం అది కాదు. యేసు ప్రభు పర్ఫెక్ట్ మానవుడిగా జీవించాడు, మనం కూడా ఆయన పోలి పర్ఫెక్ట్ మానవుడిగా మారడం అనేది దేవుడి యొక్క లక్ష్యం.
కాబట్టి ఆ రకంగా రోజు రోజుకు స్పిరిచువల్ మెచ్యూరిటీలు ఎదగాలి అనేది దేవుడి యొక్క ఉద్దేశం. ఇప్పుడు నువ్వు తీసుకునేటువంటి డెసిషన్ కనుక, నువ్వు చేయబోయే పని కనుక నిన్ను స్పిరిచువల్ మెచ్యూరిటీలో పెంచే విధంగా ఉంటుందా, లేకపోతే స్పిరిచువల్ ఫూల్గా నేను చేసే విధంగా ఉంటుందా? స్పిరిచువల్ మెచ్యూర్గా నీ డెసిషన్ ఉన్నట్లయితే తప్పకుండా దేవుని యొక్క చిత్తము అది నిన్ను క్రీస్తులో మరింతగా ఆయన యొక్క క్యారెక్టర్లో క్రీస్తుని పోలి జీవించే విధంగా నిన్ను ప్రోత్సహించే విధంగా ఉన్నట్లయితే అది దేవుడి చిత్తానుసారమైనటువంటి విషయం అని చెప్పొచ్చు. సో ఈ రకంగా శాంక్టిటీ టెస్ట్ అనేది మనము పెట్టవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం కూడా దేవుని చిత్తాన్ని ఎలా పరీక్షించి డెసిషన్ తీసుకోవాలి అన్న దాని గురించి మనం ఆలోచిస్తూ వచ్చాం. అందులో ఒకటి స్క్రిప్చురల్ టెస్ట్, లేఖన పరీక్ష అని మనం చూస్తూ వచ్చాం. అంటే బైబిల్ దాని గురించి ఏం చెప్తుంది అన్నది. రెండోది సీక్రసీ టెస్ట్, అంటే నువ్వు తీసుకున్న నిర్ణయం కనుక రేపొద్దున బట్ట బయలైతే నీకు మంచి పేరు తెస్తుందా చెడ్డ పేరు తెస్తుందా అన్న దాన్ని బట్టి కూడా అది దేవుడి చిత్తమా కాదని తెలుసుకోవచ్చు అని చూసాం. సర్వే టెస్ట్ అంటే నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం కనుక ఇతరులు కనుక అనుసరించినట్లయితే అది వాళ్ళకి మేలు చేసేదిగా ఉంటుందా కీడు చేసేదిగా ఉంటుందా అన్నదాన్ని బట్టి కూడా అది దేవుడి చిత్తమా కాదనే విషయం మనం తెలుసుకోవచ్చు అని చూసాం. నెక్స్ట్ స్పిరిచువల్ టెస్ట్ అని మనం చూసాము. అంటే నువ్వు మనుషుల్ని సంతోషపెట్టడానికి చేస్తున్నావా, దేవుణ్ణి సంతోషపెట్టడానికి చేస్తున్నావా? దేవుణ్ణి సంతోషపెట్టడానికి చేసేటదైతే అది మంచిది అన్న విషయం మనము తెలుసుకున్నాము. తర్వాత మనము స్టంబ్లింగ్ టెస్ట్ అని చూసాము. అంటే అర్థం ఏంటి అంటే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల, నువ్వు చేసేటువంటి పని వల్ల ఏ విశ్వాసి అయినా ఆటంకపరచబడే విధంగా, వాళ్ళ విశ్వాసంలో దిగజారిపోయే విధంగా, వాళ్ళు దేవునికి దూరమయ్యే విధంగా ఉన్నట్లయితే అది మనం దేవునికి విరుద్ధమైనటువంటి నిర్ణయం అని. నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల ఆ విశ్వాసి ఎదిగే విధంగా ఉంటే అది మంచి నిర్ణయం అని, దేవుడి చిత్తానుసారం నిర్ణయం అని మనము అర్థం చేసుకున్నాం. నెక్స్ట్ సెరెనిటీ టెస్ట్ అంటే ప్రశాంతత. ఒకవేళ గనక నువ్వు తీసుకున్న నిర్ణయం దేవుని చిత్తానుసారమైనది అయితే ఆ దేవుని యొక్క సమాధానాన్ని హృదయంలో ఏళ్తది, ఆ సమాధానం నువ్వు గుర్తించగలవు అనే విషయం మనం నేర్చుకున్నాము. తర్వాత శాంక్టిఫికేషన్ టెస్ట్ అంటే నువ్వు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం వల్ల నువ్వు పరిశుద్ధతలో ఎదుగుతున్నావా, దేవుని యొక్క క్యారెక్టర్ అంటే క్రీస్తు యొక్క క్యారెక్టర్లో ఎదుగుతున్నావా, క్రీస్తును పోలి వ్యక్తిగా నువ్వు మారుతున్నావా, లేకపోతే క్రీస్తుకు దూరమయ్యే వ్యక్తిగా ఉంటున్నావా అన్న దాన్ని బట్టి కూడా దేవుడి చిత్తమా కాదని మన విషయము తెలుసుకోవచ్చని మనం గ్రహించాం. ఇవన్నీ నువ్వు ప్రాపర్గా టెస్ట్ చేసి దేవుడి చిత్తాన్ని తెలుసుకోవాలంటే ముందుగా నువ్వు రక్షణ పొంది ఉండాలి. సాల్వేషన్ టెస్ట్ అంటే నువ్వు రక్షణ పొందావా లేదా నీకు తెలియాలి.
రక్షణ పొందేవలేదు మనటి చెప్తాడు, దేవుడు డిసైడ్ చేస్తాడు. కాదు, నువ్వే డిసైడ్ చేసుకోవాలి. ఆయన నిన్ను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు, నీ పాపాలను తన మీద వేసుకున్నాడు, నీ కోసం కలవరిలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో రోజున తిరిగి లేచాడు. ఈ రోజున ఆ సువార్త నీకు అందిస్తూ ఉన్నాడు. నీవు కనుక ఈ సమయంలో నీ పాపమును ప్రభుని యేసుక్రీస్తు ఎదుట ఒప్పుకొని నీ పాపముల కొరకు ఆ రక్షకుడైన యేసు చనిపోయాడని, ఆయనే నిజమైన దేవుడని నమ్మితే ఇప్పుడే ఇక్కడే ఆయన నీకు రక్షణ ఇస్తాడు. నువ్వు యేసయ్య నమ్మితే నువ్వు రక్షణ పొందినట్లే. నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందుతావో ఈ టెస్ట్లన్నీ చేయడం నీకు ఈజీ అయిపోతుంది. ఆ రకంగా దేవుడి చిత్తాన్ని తెలుసుకోవడం ఈజీ అయిపోతుంది. నువ్వు తర్వాత అద్భుతంగా నీ జీవితంలో ముందుకు రాణించగలుగుతావు. కాబట్టి dear friend, brother and sister, ప్రభువైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి రక్షణ పొందుకోవాల్సిందిగా మనం చేస్తూ, నువ్వు రక్షణ పొందావా లేదని ఈరోజు మిమ్మల్ని టెస్ట్ చేసుకోండి. ఒకవేళ నేను ఇంకా రక్షణ పొందలేదు అని నీకు అనిపిస్తే కనుక ఇప్పుడే ఇక్కడే యేసయ్యందు విశ్వాసం ఉంచి, యేసయ్య నీ సొంత రక్షకుడు దేవుడిగా అంగీకరించి విశ్వసించి రక్షణ పొంది ఈ టెస్ట్లన్నీ కూడా రోజు నువ్వు ప్రయోగించి దేవుడి చిత్తాన్ని తెలుసుకుని దేవుని సంతోషపరిచే వ్యక్తిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా, దేవుణ్ణి మహింపరిచే వ్యక్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ఈ విషయాల్లో కనుక మీకు ఏదైనా సలహాలు, సూచనలు, గైడెన్స్ కావాలంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మేము హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. God bless you. All glory to God alone. Amen.
సంతోషముతో దేవుని వాక్యం విన్నా మిమ్మల్ని ఖచ్చితంగా దేవుడు దీవిస్తారు. మీరు సంతోషంగా ఉండాలి, దీవెన పొంది జీవించాలి. ఇవన్నీ దేవుడు మీ గురించి చాలా కోరుతున్నారు. ముఖ్యంగా మీరు చాలా ప్రత్యేకమైన ఒక దీవెన పొందాలి అనే విషయం దేవుడు కోరుకుంటున్నారు. ఏంటంటే, మీరు విని ఉన్నారు కదా యేసుక్రీస్తు ద్వారా దేవుడిస్తున్న రక్షణ గురించి. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మిమ్మల్ని రక్షించడానికి కోరుకుంటున్నారు. ఏ రక్షణ? పాప శిక్ష అయిన నిత్యమైన నరకం నుంచి ఉన్న రక్షణ. మనిషి పాపం చేయటం ద్వారా కదా నిత్యమైన నరకంలోకి వెళ్ళిపోవాల్సినది. నరకం అనే కఠినమైన శిక్ష నుంచి యేసుక్రీస్తు ద్వారా మీకు రక్షణ దేవుడు ఇవ్వబోతున్నారు. దాని కొరకు మీరేం పని చేయాల్సిన అవసరం లేదు. మీ పాపాలు యేసుక్రీస్తు ముందు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపంతో ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మీ సృష్టికర్త అయిన దేవుడుగా ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని ప్రేమించి ఈ లోకానికి వచ్చారు. మీ పాపముల కోసం మీరు అనుభవించాల్సిన శిక్ష మొత్తం ఆ కలువరి శిలువ మీద మీకోసం మీకు బదులుగా అనుభవించారు. శ్రమలు అనుభవించి మరణించిన యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని ఓడించి మూడో రోజున తిరిగి లేచారు. ఈ విషయం మీరు నమ్ముకోవాలి. యేసుక్రీస్తు ప్రభువుని మీ రక్షకుడుగా, మీ దేవుడుగా మీరు అంగీకరిస్తే మీకు రక్షణ వస్తుంది. ఈ దీవెన మీరు పొందాలి. దాని ద్వారా ఉన్న సంతోషం మీరు జీవితకాలం అంతా అనుభవించాలి, నిత్య జీవితంలో కూడా అనుభవించాలి అనే విషయం దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి మీరు చేయాల్సినది ఇదే.
మీ పాపాలు ఆయన ముందు చెప్పండి. ప్రభువా, నేనైతే పాపిని, నా పాపాల కోసం నేను అనుభవించాల్సిన శిక్ష ఆ కలువరి శిలువ మీద నా కోసం మీరు అనుభవించారు కదా. నన్ను ప్రేమించి నా కోసం మరణించిన నా రక్షకుడు, నా దేవుడు అని మీ గురించి నేను నమ్ముతున్నాను ప్రభు అని చెప్పండి. ఈ విధముగా మీ జీవితం సంతోషంతో నిండి ఉన్న జీవితముగా మారటం సాధ్యం. దేవుడు ఈ విధముగా మిమ్మల్ని దీవించును గాక. మీ విలువైన సలహాలు, ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మా address Agape Gospel Ministries, building number three dash one six eight by eight zero P, Vaishnavi Nagar, Suraram, Hyderabad, pin five triple zero double five. మా contact numbers nine zero six three five six eight seven nine eight. మా ఈమెయిల్ ఐడి సత్యం సత్యమే Telugu at Gmail dot com. ఈ ప్రోగ్రాం మరలా వీక్షించాలనుకుంటే సత్యం సత్యమే అనే మా యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్లో కూడా వీక్షించవచ్చు. దేవుడు ధారాళముగా మిమ్మల్ని దీవించునుగాక.